హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుర్రా? నేనైతే సూపర్ ఉన్నా. ఈరోజు అయితే కొత్తిమీర పచ్చడితో అయితే మీ ముందుకైతే వచ్చేసిన. చూడండి, నా స్టైల్లో కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా తోటి పచ్చడి ఎలా చేస్తాను, మీరు కూడా అయితే ట్రై చేయండి. మా వాళ్ళు అయితే దీనికైతే ఫ్యాన్స్ అనమాట. పల్లీలు లేకుండా ఓన్లీ మిర్చి, అవి పల్లీలు కూడా వేస్తా కదా కొన్ని ఒక్కొక్కసారి కొత్తిమీర పచ్చళ్ళ. ఇదైతే కొత్తిమీర పచ్చళ్ళ పల్లీలు ఏమైతే లేవు, మిర్చి, కొత్తిమీర, పుదీనా, టమాటా. ఇక్కడైతే ఒక కడాయి అయితే పెట్టుకున్న, దాంట్లో అయితే జరంత అయితే నూనె అయితే పోసిన. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు వేసిన. పచ్చిమిరపకాయలు పేలి నా మీద పడకుండా అయితే కొత్తిమీర అయితే వేసిన. ఎందుకు ఎమ్మటే వేసిన అనుకుంటారా? లేకపోతే అవి పేలు వచ్చి నా మూతి మీద పేలుతాయి అనమాట. అవి పేలకుండా దాన్ని కవర్ చేయడానికి అయితే ఈ కొత్తిమీరని అయితే దాని మీద అయితే కప్పేసిన. చూడండి, ఇప్పుడు పుదీనా కూడా వేసుకుంటా. ఇది కొంచెం సేపు మగ్గినాక పుదీనా, కరివేపాకు అవన్నీ అయితే వేసుకుంటా. ఇక్కడైతే చూడండి, కాడలు కాడలు అయితే ఎట్లున్నాయో. పుదీనా కూడా అయితే వేసుకున్న. కాడలు అయితే చూడండి, పుదీనా కూడా కొంచెం కాడలతో వేసిన, ఎందుకంటే మనకు పుదీనా టేస్ట్ రావాలి కదా. అట్లనే ఒక ఐదు టమాటాలు తీసుకున్న చిన్న సైజువి. వాటిని అయితే అన్నీ ఒక టమాటాకి ఎనిమిది ముక్కలు అయితే కోసుకున్నా. ఈ పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే చూడండి ఎట్లయినాయో, కొంచెం అయితే మెత్తబడ్డాయి కదా. ఇంకా దాంట్లో అయితే ఈ టమాటాలు అయితే వేసేస్తాను. ఇక్కడైతే చూడండి, టమాటాలు కూడా అయితే వేసుకుంటా. ఇప్పుడు మొత్తం అయితే ఇంకా దగ్గరికి అయితే కావాలా. అయ్యో టమాటాలు మిర్చి వేయగలేదు కానీ అనుకోవద్దు, కొంచెం సేపు మిర్చి కూడా వేగాల. మిర్చి, పుదీనా, కొత్తిమీర మంచిగా అయితే కొంచెం ఆయిల్ అనేది మనకైతే తేలాల. టమాటాలు వేసినాకైతే జరంత చింతపండు వేసుకుంటే కేలిక దుకాన్ బంద్ మొత్తం అయిపోతుంది. మూత వేసుకుంటే పచ్చడి అయితే మనకు రెడీ అవుతుంది. అబ్బా, గింత జరంత ఉప్పు వేసుకొని. ఈ కొత్తిమీర పచ్చళ్ళలోకి కొంచెం అంత టేస్ట్ ఇంకోటి ఉంటే బాగుంటుంది కదా, అది ఏంటిదా అనుకుంటుర్రా? పప్పు, పాలకూర పప్పు కూడా వేసుకుంటున్నా ఈరోజు అయితే. చూడండి, నేనైతే మూత అయితే వేసిన, మంచిగా అయితే మగ్గినాయి ఇవన్నీ. ఒకసారి నాలుగు ఎల్లిపాయలు వేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టుకుంటే పచ్చడి అయితే మస్తు ఉంటుంది. ఇంకా రోట్లు అయితే ఎట్లుంటుంది అంటే ఇంకా చెప్పొద్దు అనుకో, సూపర్ అయితే సూపర్ అయితే ఉంటుంది రోట్లల్లో అయితే. మనకి ఇంక ఈ హైదరాబాద్లో రోళ్ళు కూడా పెట్టుకొని ఇస్తారా ఈ కిరాయిలల్లో. ఇంకా మిక్సీ చేసుకునే మనకి ఊరికి పోయినప్పుడు అయితే రోటి పచ్చడి కూడా అయితే మీతో అయితే నేనైతే షేర్ అయితే చేసుకుంటా. ఇంకా రోల్లో వేసుకొని నూరుకుంటే అయితే బాగుంటుంది. ఇంకా చూడండి, మొత్తానికి అయితే మగ్గిపోయింది. కొద్దిగా ఉప్పు వేసుకున్నా. ఫస్టే ఉప్పు అయితే వేయొద్దు, ఎందుకంటే పుదీనా, కొత్తిమీర ఇవన్నీ, టమాటా మొత్తం నీరు నీరు వచ్చేస్తుంది. అప్పుడు పచ్చడి మనకు గట్టికి రాదు, మొత్తం నీళ్ళు నీళ్ళు వస్తుంది. లాస్ట్లో మొత్తం మగ్గినాక ఇంకా జరంతా దింపుకుంటా అనుకున్నప్పుడు, ఇంకా మిక్సీలో వేసుకుంటా అన్నప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఇంకా లాస్ట్కి అయితే చూడండి, ఇట్లయితే ఆయిల్ అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్, మంచిగా అయితే ఉంటుంది. నా కొత్తిమీర, పుదీనా, టమాటా పచ్చడి అయితే రెడీ. చూడండి, వేసినప్పుడు కళాయిడు ఉన్నాయి మొత్తం. మగ్గే కల్లా కళాయి సగం కాదుగా, 100% ఉంటే 50% కాదుగా, 30% అయిపోయింది అనుకో, అట్లా ఉంటుంది.
ఇంకా మిక్సీలో అన్నో గింతంత కానొస్తుంది. ఒక ఎల్లిపాయ అయితే వేసుకొని మిక్సీ అయితే వేసుకున్నా. చూడండి, నా స్టైల్లో కొత్తిమీర పచ్చడి అయితే ఇలా ఉందబ్బా. మీరు ఎలా చేస్తారో నాకైతే కామెంట్ పెట్టండి. ఇట్లా కాదు ఇంకో తీరుగా చేయాలన్నా కామెంట్ పెట్టండి. నా పచ్చడి అయితే గిట్ల అవుతున్నది చూడండి. ఇంకా నేనైతే తాలింపు అయితే ఏం వేసుకోలే. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ అవుతుంటుంది అనుకో. చెప్పిన కదా, వైట్ రైస్, పాలకూర పప్పు, కొత్తిమీర టమాటా పచ్చడ, పాపడాలు. ఇది మా స్టైల్లో చేసుకున్నాం. ఈరోజైతే సాటర్డే అయితే ఉంది కదా, no non veg, only veg. కొత్తిమీర పచ్చడ, పాలకూర పప్పు. పప్పులో అయితే కారం అయితే వేసుకోలేదు. పాలకూర పప్పు, కొత్తిమీర పచ్చడ, వైట్ రైస్, పాపడాలు. చెప్పిన కదా వడియాలు వచ్చినని, ఆ వడియాలు అయితే చూడండి ఇప్పుడు నేనైతే వేయించుకుంటా. మస్తు అవుతుందన్నమాట కాంబినేషన్. మీరు కూడా అయితే ట్రై చేయండి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అయితే ఇంకా సూపర్గా ఉంటుంది, మిమ్మల్ని అయితే మెచ్చుకుంటారు. ఇక్కడైతే చూడండి, నా పాపడాలు అయితే అయిపోతున్నాయి. పాపడాలు అంటారు, వడియాలు అంటారు, ఏదన్నా అనుకోండి అబ్బా. నాకు ఈరోజు అయితే మస్తు మజా వచ్చింది. నాకు మా పిల్లలకి వేడి వేడి అప్పడాలు, వేడి వేడి పప్పు, వేడి వేడి అన్నం, వేడి వేడి పచ్చడి, మొత్తం గరం గరం. ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చింది కదా, అన్నీ వేడి వేడిగా తినాలా. చల్ల వస్తువులు అయితే పొద్దునే సాయంత్రం, సాయంత్రం పొద్దునే తినొద్దు. మా ఆయన అయితే చూడండి పూజ అయితే చేస్తుండు. మీలో ఎంతమంది మీ హస్బెండ్లు పూజ చేస్తారో, ఎంతమంది హెల్ప్ చేస్తారో కామెంట్ అయితే పెట్టండి. ఇక్కడైతే మేము ముగ్గురం బంతిపూలు ఎందుకు కూర్చున్నాం అనుకుంటున్నా. ఇక్కడ ఇగో మేము సత్యనారాయణ వ్రతానికి పోయిందని షార్ట్ వీడియో అయితే పెట్టినా కదా. మేము ముగ్గురం అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఓనర్ వాళ్ళు అయితే సత్యనారాయణ వ్రతం అయితే చేస్తున్నాం. వాళ్ళకైతే కొంచెం హెల్ప్ అయితే చేస్తున్నాం. హెల్ప్ చేస్తూ దేవుడికి హెల్ప్ చేసుడు అయితే ఏం ఇది కాదు, పుణ్యమే వస్తుంది మనకి. ఇక్కడైతే పూలు అయితే గుచ్చుతున్నాం చూడండి. మా రోజు ఇలా అయితే గడిచిపోయింది.
అరే యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల.
యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల.
అమ్మ గజ్జలమ్మ ఊగాల, అరే జోరు జోరు గుగాల, ఆ జోరు వానలియాల, అమ్మ జోరు జోరు గుగాల, తల్లి జోరు వానలియాల, ఇయ్యాల ఇయ్యాల ఇయ్యాల.
చూడండి వీడియోలు అయితే ఫుల్ వీడియో అయితే చూడండి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసి చేయడం అయితే మర్చిపోమాకండి. ఇక్కడైతే సత్యనారాయణ వ్రతం పూజకైతే వెళ్ళినామన్నా కదా. ఇక్కడైతే వచ్చేసిన పసుపు బొట్టు అయితే తీసుకున్న పిల్లలకి కొబ్బరికాయ అయితే తెచ్చిండు ఇషిగాడు. కొబ్బరికాయ తీరా అంటే ఆ కొబ్బరికాయ ఇచ్చిన ఆమె ఎట్లా ఇచ్చిందో కానీ అది ఎంత గట్టిగా ఉందంటే అంత గట్టిగా అవుతుంది. వెనుకున్న వీళ్ళకైతే నవ్వు అయితే వస్తుంది నేను కొట్టే కొట్టుడికి. లాస్ట్కి అయితే మంచిగా పగిలింది. అమ్మో ఎట్లా పగులుతుందని భయమైంది.
దేవుడు చూసిండు అనమాట నన్ను కూడా. నాకైతే మంచిగా అనిపించింది. వ్రతానికైతే సత్యనారాయణ వ్రతానికైతే పిలవ అవసరం కూడా లేదు. పిలవకుండా అయినా ఈ ఇంట్లో వ్రతం అవుతుందంటే వెళ్ళి కొంతమంది కొబ్బరికాయ ఒక్కటైనా కొట్టి అయితే వస్తారు. వాళ్ళైతే అన్నదానం కూడా అయితే పెట్టిర్రు అందరికీ. మేము కూడా అయితే అన్నం అయితే తినొచ్చును. పులిహార, బగారన్నం, పప్పు, సాంబారు, పెరుగు, స్వీటు అన్నీ అయితే మంచిగా అయితే పెట్టిర్రు. ఇంకోటి పన్నీర్ కూర, బెండకాయ ఫ్రై మొత్తం అయితే మంచిగా అయితే పెట్టిర్రు. మేమైతే కడుపు నిండా అయితే తినేసి అయితే వచ్చినాం. ఇక్కడ పిల్లలకైతే జరంత బుట్ట అయితే పెడుతున్నా. వాళ్ళకు కూడా తెలియాలి కదా పూజలు అంటే అన్నీ. యామినికి అయితే మస్తు హ్యాపీ అవుతుంది. ఎక్కడికన్నా వస్తే యామిని ముందు ఉంటుంది అనమాట బొట్టు పెట్టుకోనికే. యశిగాడేం కొబ్బరికాయ కొట్టడానికి అయితే ముందు ఉంటాడు. ఉదయ్ అయితే ఏం లేదు, సైలెంట్గా చూస్తాడు. ఏం దండం పెడతాడో వాడు ఏం చేస్తాడో కానీ మొత్తానికైతే సత్యనారాయణ స్వామి వ్రతానికి వచ్చేసిన అయిపోయి. నిన్నైతే ఆషాఢం అమావాస్య, ఈ రోజు నుంచి అయితే ఆషాఢం అయితే స్టార్ట్ అయింది. రేపైతే గోల్కొండలు అయితే బోనాలు అవుతున్నాయి కదా. ఇంకా వర్షం అయితే ఇంకా ధూమ్ధామ్ ఉంటుంది, వర్షం అయితే వచ్చేస్తుంది. అందరికైతే ఆషాఢం శుభాకాంక్షలు. నా వీడియోస్ అయితే మొత్తం అయితే ఫుల్ వీడియోస్ అయితే చూడండి.